గంజాయి విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుండి తొమ్మిది కేజీల గంజాయి, ఒక బైక్తో పాటు రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ గంజాయి విలువ నాలుగు లక్షల ఎనభై వేల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు. పెద్దపల్లి జిల్లా పొత్కపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ కరుణాకర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. పెద్దపల్లి జిల్లా పొత్కపల్లి పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ఆరుగురి ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారని నమ్మదగిన సమాచారం మేరకు తనిఖీలు చేపట్టగా నిందితులు అనుమానాస్పదంగా కనిపించినట్టు తెలిపారు. తనిఖీ చేయగా వారి నుండి తొమ్మిది కేజీల ఆరు వందల అరవై నాలుగు గ్రాముల గంజాయి లభ్యమైనట్టు చెప్పారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు నాలుగు లక్షల ఎనభై వేల వరకు ఉంటుందని చెప్పారు. ఒరిస్సా రాష్ట్రం నుండి గంజాయి కొని తెచ్చి పెద్దపల్లి జిల్లాలో విక్రయిస్తున్నట్లు తెలిపారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ రమేష్తో పాటు సిబ్బందిని అభినందించి రివార్డును అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ కృష్ణా సుల్తానాబాద్ సీఐ సుబ్బారెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు అక్కడ అనుమాస్ప అనుమానాస్పదంగా తిరుగుతున్నారని ఆ సమాచారం మేరకు వాళ్ళని అక్కడికి వెళ్ళి పట్టుకున్నప్పుడు పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఏరియా వాళ్ళే, అంతర్గాం మండలం గోదావరిఖని పరిసర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు వీళ్ళ యొక్క జల్సాలకు అలవాటు పడి ఒరిస్సా రాష్ట్రం వెళ్ళి ఒరిస్సా రాష్ట్రం నుంచి గాంజాయి అక్కడ కేజీకి రెండు వేల ఐదు వందల చొప్పున అక్కడ కొని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ మొత్తానికి అంటే కేజీకి సుమారుగా యాభై వేల చొప్పున వీళ్ళు అమ్ముతున్నారు. కూలి పని చేసుకునే వాళ్ళకు, ముఖ్యంగా స్టూడెంట్స్కు, యూత్ పిల్లలకి వీళ్ళు సప్లై చేసి ఎక్కువ మొత్తానికి డబ్బులు సంపాదించడం అనేది జరుగుతూ ఉన్నది. వీళ్ళ దగ్గర నుంచి nine point six four K Gs గాంజాయిని seize చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మోటార్ సైకిల్, రెండు సెల్ ఫోన్లు కూడా వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు తొమ్మిది point six four nine point six four K Gs గాంజాయి పట్టుకోవడం జరిగింది. దాని విలువ సుమారుగా నాలుగు లక్షల ఎనభై వేలు ఉంటుంది. అంత మొత్తాన్ని.